Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఎస్, నిరుద్యోగులకు మరి శుభగడియలు రాబోతున్నాయి అన్నట్లుగా మనకు వాతావరణం అయితే కనిపిస్తూ ఉంది. హండ్రెడ్ పర్సెంట్ మరి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మనకు ఖచ్చితంగా మెగా డిఎస్సి అనేది ఉండబోతున్నది. దాని యొక్క షెడ్యూలు ఇలాగే ఉండొచ్చు అన్నట్టుగా నేను ఒక అంచనా వేస్తున్నాను. సో మనకు జనవరిలో టెట్ నిర్వహించేటటువంటి అవకాశం ఉంది, జూన్ లేక జూలైలో నోటిఫికేషన్ ఇచ్చేటటువంటి అవకాశం కూడా ఉంది. సో దీని వివరాలు తెలుసుకునే ముందు మన ఛానల్ని తప్పకుండా మరి లైక్ చేసి ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక ఇందాకే మనం ఒక కొన్ని గంటల క్రితమే మనము ఇక్కడ గవర్నర్ మనకు అసెంబ్లీలో ప్రసంగం చేసినటువంటి సందర్భంగా ఆరు నెలల్లో మెగా డిఎస్సి నిర్వహిస్తామని కూడా చెప్పడం కూడా జరిగింది. సో అందులో భాగంగా ఏడాది లోపు రెండు లక్షల ఉద్యోగాలను భర్తీ చేస్తామని, ఆరు నెలల్లో మెగా డిఎస్సి ప్రకటిస్తామని గవర్నర్ తమిళసై సౌందర సౌందరరాజన్ తెలిపారనమాట. సో టిఎస్పిఎస్సి ప్రక్షాళన మొదలైందని చెప్పేసి కూడా చెప్పారు. మరి ఇందులో భాగంగా మరి దాని యొక్క ప్రక్షాళన అనేది కొద్ది రోజుల్లో ముగుస్తుంది. మరి మేమైతే ఖచ్చితంగా ఆరు నెలల్లోపైతే మెగా డిఎస్సి ప్రకటిస్తాము, అందులో ఉన్నటువంటి ఖాళీలన్నీ కూడా భర్తీ చేస్తామని చెప్పేసి చెప్తా ఉన్నారు. సో మెగా డిఎస్సిలో ఎన్ని వేల పోస్టులు ఉండబోతున్నాయి, ఏం సంగతి ఏందనేది వివరాలు కూడా చూసినట్లయితే ఒకసారి మనం జాబ్ క్యాలెండర్కి వెళ్దాము. జాబ్ క్యాలెండర్లో మనకు ఎస్ ఉపాధ్యాయులు ఎస్జిటి కానీ ఎస్ఏ కానీ, తర్వాత హెడ్ మాస్టర్, కిండర్ గార్డెన్ ఉపాధ్యాయునిలు, ప్రిన్సిపల్, గురుకులంకి సంబంధించినటువంటి అన్ని రకాలైనటువంటి పోస్టులు మేము ఫిలప్ చేస్తామని జాబ్ క్యాలెండర్లో కూడా మరి తెలియజేయడం అయితే జరిగింది. సో దీంట్లో భాగంగా మనకు ఏప్రిల్ ఒకటో తారీఖున మొదటి దశగా మనకు ఒక నోటిఫికేషన్ dsc notification వేస్తామని చెప్పారు. రెండో దశ నోటిఫికేషన్ డిసెంబర్లో ఉండబోతుంది. కానీ మనకు ఓవరాల్ గా రెండు దఫలుగా మరి రెండు దశలుగా విడుదల చేయాల చెయ్యలేనటువంటి అవసరం అయితే లేదు. ఒకే ఒకటి మొత్తం కలిపి అన్ని కలిపి మరి ఖచ్చితంగా మరి మెగా డిఎస్సి వేస్తే సరిపోతుంది. సో నిరుద్యోగులు కోరుకునేది కూడా అదే. మరి ఈ యొక్క మెగా డిఎస్సిలో ఖచ్చితంగా ఇరవై వేల పోస్టులు పైచిలుకైతే ఖచ్చితంగా మనకు వేకెన్సీస్ ఖాళీలు అయితే ఉండేటటువంటి అవకాశం అయితే ఖచ్చితంగా ఉన్నది. మెగా డిఎస్సి అంటేనే ఇరవై వేల పైన పోస్టులు ఉండేటటువంటి దాన్నే మెగా డిఎస్సి అంటాము. అంతకన్నా తక్కువ ఉంటే అది మెగా డిఎస్సి అయితే కాదు. అయితే దీని యొక్క షెడ్యూల్ అయితే ఈ విధంగానే ఉండొచ్చు అన్నట్టుగా నేను చెప్తున్నాను. ముందుగా టెట్ నోటిఫికేషన్ వేస్తారు. ఈసారి టెట్కు మాత్రం భారీ భారీ మరి కాంపిటీషన్ ఉండబోతుంది, ఖచ్చితంగా భారీ పోటీ ఉంటది. సో ఎన్సిటిఈ నిబంధనల ప్రకారం ఏంటంటే ప్రతి ఉపాధ్యాయుడు మరి ఉపాధ్యాయులు కూడా మరి టెట్ అర్హత తప్పనిసరి అన్నట్టుగా తెలుస్తుంది. కాబట్టి టెట్ అర్హత సాధిస్తేనే ప్రమోషన్లు అన్నట్టుగా కూడా మనం చూసాము. కాబట్టి టెట్ నోటిఫికేషన్ కొరకు కొత్త ఛాత్రోపాధ్యాయులు కూడా ఎదురు చూస్తున్నారు. మరి రీసెంట్ గా బిఈడి అయిపోయినటువంటి వాళ్ళు కానీ, తర్వాత ఇప్పుడు బిఈడి ఫైనల్ ఇయర్ లో ఉన్నటువంటి ఛాత్రోపాధ్యాయులు కూడా మరి ఎదురు చూస్తున్నట్టుగా తెలుస్తుంది. సో దీంట్లో భాగంగా మరి గత టెట్టులో అర్హత సాధించినటువంటి అభ్యర్థులు కూడా దాదాపు మూడు లక్షలు ఉన్నారు. ఎందుకంటే పేపర్ చాలా హార్డ్ వచ్చింది మనకు బీఆర్ఎస్ గవర్నమెంట్ లో. మొన్న టెట్టు గత పోయినసారి టెట్ రాసినటువంటి వాళ్ళకి మరి చుక్కలే కనిపించాయని చెప్పేసి చెప్పవచ్చు. సో ఇందులో భాగంగా మరి మరి ఈసారి మనకు వాళ్ళు మళ్ళా ప్రభుత్వ ఉద్యోగులు వీళ్ళందరూ కలిసి కూడా రాస్తారు కాబట్టి మరి టెట్ నోటిఫికేషన్ కి ఈసారి భారీగా మరి మనకైతే పోటీ అయితే ఉండ ఉండనున్నదనమాట. సో ప్రమోషన్లు, బదిలీలు బదిలీలు తర్వాతే ఖాళీల స్పష్టత వచ్చేటటువంటి అవకాశం అయితే ఉన్నది మనకు. సో మార్చి ఏప్రిల్లో గనక చూస్తే గనక ఆ ఇంటర్ పది పరీక్షలు కూడా ఉన్నాయి కాబట్టి టెట్ నోటిఫికేషన్ మనకు జనవరిలో వచ్చేటటువంటి అవకాశం అయితే ఉన్నది. సో ఈ జనవరిలో వస్తే మనకు టెట్ పరీక్ష కాల వ్యవధి ఒక మూడు నెలల టైం తీసుకుంటారు, ఖచ్చితంగా త్రీ మంత్స్ పడుతుంది దీనికి. సో అప్పుడు మనకు టెట్ ఫలితాలు ఏప్రిల్ చివరిలో ఉండవచ్చు ఖచ్చితంగా. సో దాన్ని బేస్ చేసుకొని ఉపాధ్యాయులు బదిలీలు, ప్రమోషన్లు మేలో మే వరకు అయిపోతుండొచ్చు వాళ్ళవి. జూన్ లేదా మరి జూలైలో ఖచ్చితంగా dsc notification అయితే ఉంటుంది కాబట్టి జూన్లో ఉంటుందండి. జూన్ లేదా జూలై ఖచ్చితంగా డిఎస్సి మెగా DSC notification అయితే ఉంటుంది. సో అప్పటి వరకు మనకు ఖాళీల స్పష్టత కూడా అన్ని మరి అన్ని స్కూళ్ళలో ఎన్ని ఖాళీలు ఉన్నాయి ఏందనేది కూడా మనకు తెలుస్తుంది. దాని తర్వాత మనకు నోటిఫికేషన్ ఇచ్చిన వెంటనే మరి ప్రిపరేషన్కి ఒక నాలుగు నెలల సమయం అయితే మరి ఖచ్చితంగా ఇస్తారు. మరి అక్టోబర్లో డిఎస్సి పరీక్ష ఉండేటటువంటి అవకాశాలు కూడా ఉన్నాయన్నమాట. అక్టోబర్లో డిఎస్సి ఉంటే మళ్ళీ డిసెంబర్లో డిఎస్సి ఫలితాలు ఇచ్చేటటువంటి అవకాశంగా మనం అయితే ఇక్కడ భావిస్తున్నాము. ఇది నా యొక్క అంచనా మాత్రమే, ఇది ఎక్కడ అఫీషియల్ గా చెప్పలేదు, నేను అంచనా వేసి చెప్తున్నాను. సో ఈ యొక్క వీడియోని మీరు తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయ సపోర్ట్ చేయండి. అదేవిధంగా ఈ వీడియో పైన మీ యొక్క కామెంట్స్ ఏంటో తెలియజేయండి. Thank you very much.